ఎందుకు ఈ ప్రభుత్వం ఈ వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎందుకు చిన్నతూ చూస్తుందో అర్థం అవట్లే చాలా బాధ అనిపిస్తుంది మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని మీరు అట్టాసంగా చెప్పారు కదా నేను ఢిల్లీకి వెళ్ళాను మీ మద్దతు దారి తీసుకొచ్చాం వచ్చి కొంటున్నాం ఎప్పుడు కనీ జరిగినట్టుగా మేము వచ్చి కేంద్రం నొప్పించాం అని చెప్పారు కదా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్చి ఆడికి వెళ్లి రైతుల కష్టాలు తెలుసుకుంటున్న నేపథ్యంలో పదకొండు వేల ఏడు వందల రూపాయలని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒక ఎవరైనా కమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఏజెన్సీల ద్వారా కొంటామని చెప్పారు కదా చెప్పండి వాళ్ళకి ఒక్క కేజీ అని కొన్నారా మీరు ఒక్క కిలో అంటే ఒక్క కిలో కొన్నారా కొంటే ఎందుకు ఇవాళ రైతులందరూ వచ్చి అక్కడ మిక్సీ రైతులందరూ ధర్నాలు చేస్తారు అక్కడ చెప్పండి మీ లెక్కల ప్రకారం ఎందుకు కొన్నారు మాటలు చూస్తే కోడ కోటలు దాడిపోతాయి కొండంతా చేతుల్లో శూన్యం చూసాం మన మన ప్రాంతంలో ఉన్నది చెరుకు సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ మనం చూడదాం షుగర్ ఫ్యాక్టరీ రోజు ప్రత్యక్షంగా పోయాం చూసాం అప్పటికే డెబ్బై వేల టన్ను దొరికి క్రష్ ఇచ్చింది ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పారు జీతాలు ఇవ్వలేదని చెప్పారు పాత బకాయిలు ఇవ్వలేని చెప్పారు కానీ ఏంలే ఇస్తారా ఇస్తాం అత్యాసంగా మన్నాడు ఇస్తామని ప్రకటించారు ఈ ఎనభై తొమ్మిది వేల టన్నులు వచ్చి కషింగ్ అయింది సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు దానికి రైతులకు ఇవ్వాలి ఒక్క రూపాయి పే చే అంతకుముందు రైతులకు ఇవ్వాల్సింది రెండు వందల రూపాయలది సుమారు మూడు కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాలి అది ఇవ్వలే ఏమంటే గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఆడి పంచదార వచ్చి నిలబొంచి ప్రభుత్వం పోయింది మరి ఆ పంచదార అమ్మిది డబ్బు దప్పుని తీసుకొచ్చారు అది ఇవ్వాలి కదా సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయలు అది వర్కింగ్ క్యాపిటల్ వాడుకున్నారు తప్ప రైతునికి ఇవ్వలే అది కాక చెరుకు కార్మికులకి ఇవ్వాల్సిన ఒక ఏడు కోట్లు ఈ ఈ జీతాలు బచ్చాలు ఈ సీజన్లోనూ మరి ఫ్యాక్టరీ ఆపదించి అది బ ఏంటి ఎందుకు ఆ కక్ష రైతుల మీద ఎందుకు మీకు వ్యవసాయం మీద మీకు ఉంది నానుడి వ్యవసాయం అంటే శుద్ధ తండ్రి కానీ ఈ విధంగా బాధ్యత లేకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ఈ పరిస్థితి ఏమనంటే ఆ ప్రభుత్వాలు గత గత ప్రభుత్వం అంతా ఎక్కడ రైతులకి ఏ రకంగా చూసుకున్నట్టు వస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్ పెట్టాం సుమారు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు పెట్టాం ఇలాంటి కలామిటీలు వస్తే ఆదుకున్నాం ఎక్కడ పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితి ఎప్పుడు దాపడంతో మా అప్పుడు ఇవాళ మిర్చే కాదు అబ్బా గుంటూరు కిషోర్ జిల్లాలో పరిస్థితి ఏది చూసుకున్నా మాట్లేదు తప్ప ఏవో వారికున్న ఈ రెండు మూడు ప్రచార తప్ప వాళ్ళు ఇస్తున్న ప్రచారం తప్ప గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లే నేను చెప్పింది వాస్తవం కాదా చెప్పానండి వెళ్ళండి పదండి చూడవచ్చు సుకర్ బ్యాక్కి అక్కడ రైతులు చెరుకు పడుతున్న ఇబ్బందులు చూడండి పదండి అనకాపల్లి ప్రాంతం అంతా తిరుగుదాం లేదు ఎదురు చూడండి గుంటూరు మార్కెట్ యార్డ్లో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో మేము చెప్పింది అవాసమైతే వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ చెప్పండి అగో అబద్ధం మొత్తం అర్జన చెప్పింది అబద్ధం ఇదిగో మేము వేల ఇన్ని వేల వేల టోన్ మేము పర్చేజ్ చేశాం కింటాలు పర్చేజ్ చేసాం అని చెప్పండి ఐటి పండికి మద్దతు ధర లేదు టమాటో పండితే టమాటోకి లేదు ఇదేమి ఒక సంవత్సరం పండిన పంటలు కాదు కదా కొత్త పంటలేం కాదు కదా అనాదిగా ఒక సిస్టము ఈ రాష్ట్రంలో ఉంది కదా వ్యవస్థ పుట్టిన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి ప్రతి ఒక వ్యవస్థ పనిచేస్తుంది కదా ఒక సిస్టమ్ డెవలప్ అయ్యేది కదా ఆ కార్యక్రమాల్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని చేయడానికి ఏమొచ్చింది ఇబ్బంది ఊరికి హామీలు ఇచ్చారు కదా హామీలతో కాదు చేతల్లో చూపెట్టండి మీ హామీలు బ్రదర్కి అర్థమైపోయాయి ఇంకోసారి మోసపోయేమని తఫాలుగా మోసపోతుంది నేపథ్యంలో ఈసారి మళ్ళీ మోసపోయేమని అప్పుడే ప్రజలు మైండ్ మేకప్ చేసుకున్నారు